ఇది వచ్చేసి సెకండ్ శారీ అనమాట. ఇది మన పెన్ కలంకారీ డిజైన్. కలంకారీ మీరు డిఫరెన్స్ చూడొచ్చు. నా పైన వేసుకొని చూపిస్తాను లుక్ ఎలా ఉంటుందో. చేశారు, ఎంత డీటెయిలింగ్. హాయ్ అందరికీ, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైంది. నేను ఈ ఫెస్టివల్స్కి అయితే ఇండియా నుంచి కొన్ని శారీస్ తెప్పించుకున్నాను. నేను తెప్పించుకున్న శారీస్ అవన్నీ కలెక్షన్ ఏంటో మీకు చూపిస్తాను. Let's get started. So first saree వచ్చేసి ఈ beautiful parrot green and bright red saree. ఇది కంచిపట్టు శారీ అనమాట. ఇది హైదరాబాద్లో తీసుకున్నారు అత్తయ్య. సో ఇది వచ్చేసి పళ్ళు, చాలా గ్రాండ్ పళ్ళు వచ్చేసింది. నైట్ టైం ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఈ బోర్డర్ వచ్చేసి చాలా పైన కింద కూడా సేమ్ బోర్డర్, చిన్న బోర్డర్ వచ్చింది. కడి బోర్డర్ అంటారు కదా, అట్లా వచ్చింది. అండ్ బ్యూటిఫుల్గా ఇట్లా మ్యాంగోస్ అయితే వచ్చాయి. నేను ఇది నా పైన వేసుకొని చూపిస్తాను శారీ ఎలా ఉందో. సో శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. నేను ఈ శారీకి దీంట్లో వచ్చిన బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోలేదు, అది అలానే ఉంది. ఇట్లా విడిగా క్లాత్ అయితే తీపి తీసుకొని ఇట్లా బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నాను. కొంచెం జర్దోసి వర్క్ అండ్ పర్ల్స్ వచ్చింది. అండ్ ఆల్సో వూల్తో ఇట్లా ముద్దు ముద్దుగా ఫ్లవర్స్ చేస్తారు కదా, ఇట్లా వచ్చింది. చాలా నైస్ వర్క్, చాలా బాగుంది. అండ్ ఆల్సో అలానే ఫ్రంట్ ఒక సైడ్ నెక్కి వచ్చింది అండ్ బ్యాక్ వచ్చేసి ఇట్లా ఫుల్ వర్క్ వచ్చింది. నాకు ఈ డోరీస్ అయితే చాలా బాగా నచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఇది వచ్చేసి నా ఫస్ట్ శారీ అనమాట. ఎవరన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి బ్లౌ బ్లౌజ్ డిజైన్ కోసం. సో ఇది నా ఫస్ట్ శారీ. సో ఇది వచ్చేసి సెకండ్ శారీ అనమాట. ఇది మంచి బ్రైట్ నేవీ బ్లూ, మీకు చూడ్డానికి బ్లాక్ కనిపిస్తుందేమో, బట్ ఇది వచ్చేసి మంచి నేవీ బ్లూ. ఇది ప్యూర్ జార్జెట్ అనమాట, బెనారసీ జార్జెట్ శారీ. ఇది ఎప్పుడు అవుట్ ఆఫ్ ట్రెండ్ ఉండదు. ఇది వన్ ఆఫ్ my favourites అనమాట. నా దగ్గర ఇది ఇప్పుడు ఫోర్త్ శారీ. శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. పళ్ళు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఇట్లా ఫుల్ డిజైన్ వచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ లైట్ వెయిట్, మనం డే అంతా కూడా క్యారీ చేయాలన్నా కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, ఏదన్నా లాంగ్ అవర్స్కి అట్లా. అండ్ చాలా మంచి లుక్ కూడా ఇస్తాయి. ఇది బెనారస్ జార్జెట్స్ అయితే నా all time favourites. Light weight ఉంటాయి, కట్టుకోవడానికి చాలా easy and easy to carry అనమాట. నేను ఈ బ్లౌజ్కి అయితే ఏమీ డిజైన్ అయితే ఏం పెట్టించుకోలేదు, జస్ట్ శారీలో వచ్చిన బ్లౌజ్ని సింపుల్గా ఇట్లా ప్లెయిన్గా స్టిచ్ చేయించుకున్నాను. ఎందుకంటే శారీ అంతా కూడా డిజైన్ వచ్చి హెవీగా ఉంది కాబట్టి నాకు ఇట్లా ప్లెయిన్గానే వెళ్ళాలనిపించింది. సో ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటే దగ్గరగా చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి సెకండ్ శారీ. ఓకే, ఇది ఇప్పుడు మార్కెట్లో మోస్ట్ ట్రెండింగ్ అనమాట, పెన్ కలంకారీ. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ పెన్ కలంకారీ. ఇది ఎటువంటి మిక్స్ అదేమీ లేదు. సో శారీ అంతా కూడాని ఇట్లా మంచి పెన్ కలంకారీతో వర్క్ అయితే వచ్చింది. ఇట్లా పెన్ కలంకారీ డిజైన్. ఇది ప్యూర్ పెన్ పెన్ కలంకారీ మనకి ఒక మంచి స్మెల్ ఉంటుంది అనమాట. డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ఇది మంచి బ్రైట్ మ్యాంగో ఎల్లో కలర్. ఈ ఎల్లో కలర్ మీ ఎల్లో కలర్కి కాంట్రాస్ట్ నేవీ బ్లూ బోర్డర్ వచ్చింది. చాలా బ్రైట్ ఉంది రెండు కూడాని. అండ్ పళ్ళు వచ్చేసి ఇట్లా మంచి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ అనమాట. ఇది ఎప్పటికీ ఈ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా కలంకారీ శారీస్. సో ఇదొకటి కలంకారీ శారీ అయితే తెప్పించుకున్నాను. ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో మీకు ఏ శారీ బాగా నచ్చిందో కూడా చెప్పండి. అండ్ దీని బ్లౌజ్ కూడా నేను వర్క్ అయితే ఏం చేయించలేదు, ఎందుకంటే బ్లౌజ్కి వర్క్ ఉంటే ఈ శారీ హైలైట్ అవ్వదనిపించింది. దీని దీని లుక్ అంతా కూడా ఈ డిజైన్లోనే ఉంటుంది. కలంకారీ ఈ పెన్ ఆర్ట్ అనేది చాలా ఫేమస్ కదా. సో నాకు బ్లౌజ్ చాలా చూసారా, ఇదంతా కూడా స్ప్రెడ్ అయ్యి ఇదంతా ఒరిజినల్గా పెన్తో చేసిన పెయింట్ అనమాట, పెన్ కలంకారీ. మీరు డిఫరెన్స్ చూడొచ్చు, ఇట్లా స్ప్రెడ్ అయ్యి ఇట్లా వస్తుంది. సో నేను అందుకని బ్లౌజ్ అయితే మాత్రం చాలా ప్లెయిన్గా శారీలో వచ్చిన బ్లౌజ్తోనే వితౌట్ ఎనీ వర్క్ ఇట్లా చేయించుకున్నాను, ప్లెయిన్గానే స్టిచ్ చేయించుకున్నాను. ఎలా అనిపించింది మీకు ఈ శారీ? సో ఈ శారీ అంతా కూడా ఓవరాల్గా ఇట్లా పెన్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. శారీ అంతా ఇదే డిజైన్. కింద అయితే ఇట్లా ఒక లేడీ బొమ్మ అండ్ ఆల్సో కృష్ణుడి బొమ్మ, పైన అంతా కూడా ఇట్లా లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చింది. బోర్డర్ కూడా లీవ్స్తో ఇట్లా వచ్చిందనమాట. మంచి navy dark blue colour border. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ పళ్ళు అంతా కూడా ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు.
మీకు ఎలా అనిపించింది ఈ శారీ? ఈ కలంకారీ శారీస్ హ్యాండ్లూమ్స్ ఎప్పుడు అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వవు, ఎప్పుడు ట్రెండ్లోనే ఉంటాయి. అండ్ ఇది కూడా చాలా లైట్ వెయిట్, అస్సలు వెయిట్ లేదు, చాలా ఈజీ టు క్యారీ. మనం డే అంతా లాంగ్ అవర్స్ ఫంక్షన్స్కి వేసుకెళ్ళాలన్నా కూడా చాలా హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది బెనారస్ పట్టు శారీ. ఇది black one of my favourites అనమాట. ఇది ప్యూర్ బెనారస్ పట్టు శారీ అంతా కూడా ఇట్లా బ్లాక్కి ఇట్లా కింద రెడ్ బోర్డర్ వచ్చేసి బోర్డర్ అంతా కూడా ఇట్లా బిగ్ ఫ్లవర్స్తో వచ్చింది. బ్లాక్ ఇలా వచ్చింది, చాలా బాగుంది. కింద ఇట్లా రెడ్ హైలైట్ అయిందనమాట. శారీ అంతా కూడా ఇట్లా కొంచెం గోల్డిష్ కాపర్ టైప్ ఉంది. ఇది మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది. శారీ పళ్ళు శారీ పళ్ళు వచ్చేసి ఇట్లా చాలా గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అయితే ఇట్లా ఉంది. ఇది ఎలా ఉందో చెప్పండి. నేను నా పైన వేసుకొని చూపిస్తాను లుక్ ఎలా ఉంటుందో. సో శారీ వేసుకుంటే లుక్ ఇలా ఉందన్నమాట. అండ్ దీనికి వచ్చేసి నేను ఇది కూడా వర్క్ చేయించుకోలేదు. నేను యూజువల్లీ అంత ఎక్కువ వర్క్ బ్లౌజెస్ ఏం ప్రిఫర్ చెయ్యను. ఇది కూడా శారీలో వచ్చిన బ్లౌజే, ఇట్లా ప్లెయిన్గా జస్ట్ ఇట్లా స్టిచ్ చేయించుకున్నాను ప్లెయిన్ బ్లౌజ్. ఎందుకంటే శారీ ఇంత హెవీగా ఓవరాల్ ఇట్లా వీవింగ్ వర్క్ ఉంది కాబట్టి ఇట్లా ప్లెయిన్ ఉంటేనే బాగు బాగుంటుంది అనిపించింది. ఇదైతే నెక్ ఈ శారీ. సో నెక్స్ట్ శారీ కూడా వచ్చేసి ఇది కూడా బెనారస్ పట్టు శారీ. ఇదైతే ఇంక అసలు ఇది ఇప్పుడు శారీ కాదు, twenty five years old sari. ఇది అత్త ఇది అనమాట. నాకు బాగా నచ్చి పంపించమంటే పంపించారు. సో దీనికి వచ్చేసి నేను ఇట్లా కాపర్ కలర్ మెటీరియల్ అయితే తీసుకొని ఇట్లా బ్లౌజ్ అయితే డిజైన్ చేయించాను. బ్యాక్ అంతా కూడా ఇట్లా హై నెక్ అనమాట. ఇట్లా హై నెక్ వచ్చేసి చిన్న చిన్న mirror works and hands hands కూడా ఇట్లా శారీలో వచ్చిన బోర్డర్ లాంటిది బోర్డర్ వేశారు. ఈ శారీకి హైలైట్ ఈ బ్లౌజ్. నాకైతే బ్లౌజ్ చాలా బాగా నచ్చింది. అండ్ బాడీ అంతా కూడా ఇట్లా చిన్న చిన్న మిర్రర్స్ అయితే వచ్చాయి. ఇది బ్లౌజ్ డిజైన్ క్లోజప్లో ఇస్తున్నాను, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ కూడా ఒక సైడ్ ఇట్లా వచ్చే దగ్గర ఇట్లా చిన్న వర్క్ అయితే వచ్చింది. Back high neck and sari అంతా కూడా ఇట్లా ఓవరాల్గా ఇలానే ఉంటుంది.
సో శారీ అంతా కూడా ఇట్లా ఓవరాల్గా ఇలా వస్తుంది అనమాట. మొత్తం వర్క్ ఇట్లా కాపర్ కలర్ వర్క్తోనే వస్తుంది. చాలా బాగుంది కదా ఈ కలర్ అయితే. దీన్ని ఏమంటారు, పికాక్ బ్లూనా, రాయల్ బ్లూనా? అండ్ పళ్ళు అయితే ఇలా వచ్చింది. నైట్ టైం ఈ శారీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా లైట్ వెయిట్ ఉంటుంది, ఇది కూడా అస్సలు హెవీ ఉండదు శారీ. అండ్ మనం ఎలా డ్రేప్ చేసినా మంచిగా డ్రేప్ చేసుకోవచ్చు. సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒకసారి నా పైన వేసుకొని చూపిస్తాను ఇది ఎలా ఉంటుందో. సో ఇది వచ్చేసి నా నెక్స్ట్ శారీ అనమాట. అండ్ ఇది కూడా ఎప్పుడు అవుట్ ఆఫ్ ట్రెండ్ కాదు. ఇది కూడా మన దగ్గర వన్ ఆఫ్ మెయిన్ హ్యాండ్లూమ్స్. మంచి ఎల్లో కలర్కి ఇట్లా బిగ్ బిగ్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. అండ్ ఆరెంజ్ గ్రీన్ ఇట్లా వచ్చి బోర్డర్ హైలైట్ అనమాట. దీనికి మంచి బ్లాక్ బోర్డర్ పైన మెరూన్ కలర్ ఫ్లవర్స్ వచ్చి ఇట్లా లీవ్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ కింద ఇట్లా డార్క్ గ్రీన్తో హైలైట్ అయింది బోర్డర్ అయితే. ఓవరాల్ శారీ ఇట్లానే డిజైన్ వస్తుంది. ఇట్లా కింద ఇట్లా పెద్ద బోర్డర్ అనమాట. అండ్ శారీ అంతా కూడా పైన ఇట్లా ఉంటుంది డిజైన్. ఇది ఉప్పాడ పట్టు శారీ. ఉప్పాడ పట్టు కూడా ఎప్పుడు అవుట్ ఆఫ్ ట్రెండ్ అవ్వవు అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. మనకి ఇక్కడ కట్టుకోవడానికి అది చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. లుక్ వచ్చేసి ఇట్లా పింక్ కలర్ వస్తుంది అనమాట కుర్చీల దగ్గర అయితే. శారీ అంతా కూడా బాడీ ఎల్లో వచ్చేసి కుర్చీల దగ్గర ఇక్కడ మంచి బ్రైట్ పింక్ వస్తుంది. చాలా బాగుంది. ఇది బాడీ అంతా ఈ కలర్ వస్తుంది. అండ్ కుర్చీల దగ్గరేమో ఇట్లా బ్రైట్ పింక్ కలర్. అండ్ కుర్చీల దగ్గర డిజైన్ కూడా చేంజ్ అయింది. ఇట్లా చిన్న చిన్న బుట్టాల్లాగా మ్యాంగోస్ వచ్చి వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ ఆ మ్యాంగోస్లో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ లాగా వచ్చాయి ఫ్లవర్స్ కూడా. చాలా అంటే చాలా బాగుంది శారీ. అండ్ పళ్ళు సో కుర్చీల దగ్గర అలా పింక్ వచ్చేసి బాడీ అంతా ఎల్లో అని చెప్పాను కదా, ఇది పళ్ళు కూడా ఇట్లా ఎల్లో కలర్లోనే వస్తుంది అనమాట. సో దీంట్లో వేరే బ్లౌజ్ వచ్చింది ఇట్లా బ్లాక్ అండ్ ఇది. నేను ఇక్కడ కుర్చీలకి మధ్యలో ఇలా పింక్ కలర్ వస్తుందని చెప్పేసి ఇలా పింక్ కలర్ క్లాత్ అయితే తీసుకొని ఈ శారీలో వచ్చిన గ్రీన్ మ్యాచ్ అయ్యేలాగా ఇట్లా గ్రీన్ పింక్ అంతా వచ్చేలాగా చేశాను. నాకు ఈ వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఎంత నైస్గా చేశారో, ఎంత డీటెయిలింగ్ ఉందో వర్క్ అయితే. జర్దోసి వర్క్ ఉంది, చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి అండ్ వూల్ ఉంది. ఇట్లా హ్యాండ్కి అయితే ఒక మంచి ఫ్లవర్ అయితే శారీలో పింక్ మీద వచ్చిన ఈ ఫ్లవర్ని మ్యాచ్ చేస్తూ మంచి ఫ్లవర్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ ఫ్రంట్ చూసారా, ఒక సైడ్ ఫ్రంట్ కూడా ఇట్లా వచ్చింది మనకి పళ్ళుకి ఆపోజిట్ సైడ్. బ్యాక్ నెక్ అంతా కూడా ఇలా మంచిగా వర్క్ వచ్చి కింద బాడీ అంతా ఇట్లా బుటాస్ వచ్చాయన్నమాట. ఈ బ్లౌజ్ టాజిల్స్ కూడా చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, మంచిగా ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి కదా. అండ్ ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నాకు మా వదినే చేయిస్తారు. తనది ఇన్స్టా పేజ్ కూడా ఉందన్నమాట, వస్త్ర డిజైన్ డిజైనర్ స్టూడియో అని చెప్పేసి. నేను కుదిరితే డిస్క్రిప్షన్లో ఇన్స్టా పేజ్ ట్యాగ్ చేస్తాను, మీకు డీటెయిల్స్ కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. సో మ్యాక్సిమం ఇప్పుడు చూపించిన బ్లౌజెస్ అన్నీ కూడా వదినే డిజైన్ చేయించారు. ఇప్పుడు నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. సో ఇది లిటరల్లీ ఇట్లా ఒక చిన్న ఎంత చిన్నది పీస్ ఇంత ఉండలాగా చేయొచ్చు అనమాట. ఇది ప్యూర్ షిఫాన్ శారీ, ఒక one fifty grams two hundred grams ఉంటుందేమో, అంత లైట్ వెయిట్ ఈ శారీ. చాలా ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. శారీ అంతా వచ్చేసి ఇలా వస్తుంది. ఇది శారీ అనమాట. బ్లాక్ ఇట్లా ఆరెంజ్ అంత ఫ్లవర్స్ వచ్చేసి. నాకు ఫ్లోరల్ ప్రింట్స్ అంటే చాలా ఇష్టము. సో ఇది ఇంట్లో ఉందని చెప్పేసి అత్తయ్య అప్పటికప్పుడు స్టిచ్ చేయించి పంపించారు. ఈ శారీ నాకు తెలియదు వచ్చే వరకు ఇది కూడా వస్తుంది అని చెప్పేసి. నాకు చాలా బాగా నచ్చింది. ఈ బ్లౌజ్ కూడా వదినే డిజైన్ చేయించారనమాట. ఇట్లా హ్యాండ్స్కి అయితే ప్రిల్స్ లాగా పెట్టించారు, త్రీ లేయర్స్ ఇట్లా ప్రిల్స్ వచ్చేసి బ్యాక్ ఇట్లా ఒక మంచి రోజ్ ఫ్లవర్ లాగా పెట్టించారు. అండ్ కింద ఇట్లా చిన్న బో లాగా హ్యాంగింగ్స్ వచ్చాయి. సో ఈ శారీస్ అన్నీ కూడా నేను స్టైల్ చేసి మొత్తం యూట్యూబ్ షార్ట్స్ లాగా అయితే పెడతాను. ఇదైతే అసలు లిటరల్లీ పేపర్ అనమాట, అంత లైట్ వెయిట్ ఉంది. సో చిన్నపిల్లల మదర్స్కి అయితే ఈ శారీ చాలా బాగుంటుంది. చాలా light weight and easy to carry. Body మీద అసలు చాలా సాఫ్ట్ ఉంటుంది. సో బేబీస్ని ఎత్తుకున్నా కూడా బేబీస్కి కూడా హాయిగా ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఒక మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండ్ దానికి పర్పుల్ కలర్ బోర్డర్ అను కింద రెడ్ ఒక లైన్ లాగా వచ్చింది. శారీ అంతా కూడా ఇట్లా బుట్టాస్ వచ్చాయన్నమాట. ఇది ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ అమ్మ కొరియర్ చేసేటప్పుడు అమ్మ పంపించింది ఈ శారీ. నేను ఇంకా ఇది కూడా కట్టుకోలేదు. సో శారీ అంతా కూడా ఇలా మంచి బోర్డర్ వచ్చింది.
ఇలా ఉంటుందన్నమాట ఓవరాల్గా శారీ అయితే. దీని పళ్ళు కూడా వచ్చేసి ఇట్లా హెవీ మంచిగా ఇలా అయితే వచ్చింది పళ్ళు. దీనికి శా శారీతో పాటు ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చింది. నేను సపరేట్గా ఏం కాకుండా ఇట్లా బ్రొకెట్ బ్లౌజే స్టిచ్ చేయించుకున్నాను. సో హ్యాండ్స్కి అయితే ఇట్లా బుట్ట చేతులు పెట్టారు, చాలా బాగుంది ఇది. పాతకాలంలో లాగా మంచిగా బుట్ట చేతులు పెట్టేసి just deep neck plain and కింద ఇట్లా సింపుల్గా ట్యాజిల్స్ అయితే పెట్టారు. ఇది వేసుకొని చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ఆర్య కలెక్షన్స్ అనే పేజ్లో తీసుకుందమ్మా. సో వాళ్ళ పేజ్లో ఇట్లా రీజనబుల్ ప్రైజెస్లో చాలా మంచి కలెక్షన్ ఉందన్నమాట. ఇప్పుడు నేను ఇది ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా ఆర్య కలెక్షన్సే, ఇది కూడా వాళ్ళ దగ్గర తీసుకున్న శారీయే. అండ్ ఇది కూడా ఆర్య కలెక్షన్స్ నుంచి. ఎవరికైనా కావాలంటే ఇన్స్టా పేజ్ చెక్ చేయండి, ఆర్య కలెక్షన్స్ అని ఉంటుంది. చాలా మంచి కలెక్షన్ అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇక్కడ మేము వన్ టైం యూజే కాబట్టి నేనే ఎక్కువ కాస్ట్ వద్దని చెప్తే ఈ శారీస్ తీసుకొని పంపిందనమాట. ఎందుకంటే ఇక్కడ మాకు సర్కిల్ చాలా చిన్నది ఉంటుంది, మేమే మేమే కలుస్తాం. అండ్ అంత ఎంత కాస్ట్లీ శారీ అయినా సరే ఒకటి రెండు సార్లు కంటే కట్టము. సో ఈ శారీ ఒకటి. లాస్ట్ శారీ వచ్చేసి ఇది. నాకు ఎందుకో ఇది చూడగానే చాలా బాగా నచ్చింది. ఇది పెసరు కలర్ అంటారు కదా, ఆ గ్రీన్ అనమాట. కొంచెం పాచి గ్రీన్, పెసరు గ్రీన్ ఏదో అంటారు. దానికి మంచి పర్పుల్ కలర్ బోర్డర్, ఇట్లా కొంచెం పైతానీ స్టైల్లో వచ్చింది అనమాట. ఈ బోర్డర్ చూడగానే కొంచెం పైతానీ శారీ లాగా అనిపించింది నాకు. సో ఇది కూడా ఆర్యా కలెక్షన్స్ నుంచే. పళ్ళు వచ్చేసి ఇట్లా గ్రీన్ అండ్ పర్పుల్ మిక్స్తో వచ్చింది. స్టార్టింగ్ ఇట్లా గ్రీన్తో వచ్చేసి ఇట్లా పర్పుల్ మిక్స్ వచ్చింది. బోర్డర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మంచిగా గ్రీన్ అండ్ పింక్ పీకాక్స్ వచ్చి కింద ఇట్లా అంతా కూడా కడీ బోర్డర్ లాగా వచ్చేసి చాలా బాగుంది. అండ్ ఈ శారీస్ చాలా రీజనబుల్. నాకు తెలిసి నేను ఇప్పుడు వేసుకున్న శారీ, ఈ శారీ, ప్రీవియస్ శారీ అన్నీ ఒకటే cost, two thousand two hundred ఏమో అనుకుంటాను. బట్ అస్సలు ఆ క్వాలిటీ అయితే అట్లా లేదు. చాలా ఈజీ టు డ్రేప్, చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా. అండ్ ఈ శారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చింది, కలర్ పర్ మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చింది. నేనైతే దీనికి ఇట్లా, ఇది మగ్గం వర్క్ కాదు, ఇది మెషిన్ వర్క్ అనమాట. ఫ్రంట్ అండ్ చేతులకి బ్రొకెడ్ వచ్చిన అంచె వేయించాము. అండ్ బ్యాక్ కూడా ఇట్లా నెక్ అంతా కూడా వర్క్ అనమాట.
సో మగ్గం వర్క్ అయితే మనకి చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఇది అంత కాస్ట్లీ శారీ ఏం కాదని చెప్పేసి నేను ఇట్లా మిషన్ వర్క్ అయితే చేయించమని చెప్పాను. అండ్ బ్లౌజ్ అంతా కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో బుట్టాస్ అయితే వచ్చింది. ఈ శారీ కూడా నేను ఇంకా వేసుకోలేదు, ఇది కూడా స్టైల్ చేపించి మీకు చూపిస్తాను. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఏ శారీ బాగా నచ్చిందో please do comment in the comments. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు stay positive and be kind to everyone. Thanks for watching. Bye and don't forget to subscribe.